How to come back in spiritually if you are backslides?
How to?
How to come back in spirituality if you are backslides?
Yeah. Morning we meditated about Peter.
ఇంతకుముందు మనం పేతురు గురించి చదివాం ఉదయం.
Peter denied Jesus.
పేతురు ప్రభుని ఎరగనని చెప్పాడు.
And when Jesus looked at Peter,
కానీ యేసు ప్రభు పేతురుని చూసినప్పుడు సంతాపపడి ఏడ్చాడు, చాలా ఏడ్చాడు.
he wept. Wept because he had a godly sorrow.
ఎందుకంటే దైవ చిత్తానుసారమైన దుఃఖం కలిగి ఉన్నాడు కాబట్టి.
So you see how much you have brought pain to Jesus.
కాబట్టి ప్రభువుకి ఎంత నువ్వు తీసుకొచ్చావో చూడు,
How you have put his name to shame.
ఆయన నామాన్ని ఎంత అవమానపరిచావో చూడు,
Because of your sin, how his name is blasphemed.
ఆయన నామం ఎంత అవమానపరుస్తుందో చూడు,
Imagine what angels will tell about you to Jesus.
దేవదూతలు నీ గురించి ఏం చెప్తున్నారో చూడు.
And have a grief in your heart.
కాబట్టి ఆ దుఃఖం కలిగి ఉండాలి.
You tell God, I have sinned against you.
ఓ ప్రభా, నీకు విరోధంగా నేను పాపం చేశాను,
It is, I have sinned against you.
నీకు విరోధంగా నేను పాపం చేశాను.
Read 2 Peter chapter 2.
2 పేతురు 2 చదివినట్లయితే
Read Psalms 51.
కీర్తన 51 చదవండి.
David confesses his sin.
దావీదు తన పాపాన్ని ఒప్పుకుంటున్నాడు.
Go to God.
దేవుని దగ్గరికి వెళ్ళు, పరిశుద్ధాత్మ నీకు సహాయం చేస్తాడు.
Holy Spirit will help you to have a godly sorrow.
ఆ దైవ చిత్తానుసారమైన దుఃఖాన్ని కలిగి ఉన్నాడు.
Godly sorrow brings a repentance.
దైవ చిత్తానుసారమైన దుఃఖమే రక్షణార్థమైన మారు మనసు.
And every repentance should come to a decision.
మన మారు మనస్సు అనేది ఒక నిర్ణయం తీసుకోవటానికి ప్రేరేపించాలి.
Lord, hereafter I will not go to that area where I am tempted.
ఇక్కడ నుండి నేను ఎక్కడ శోధించబడుతున్నా అక్కడికి వెళ్ళను.
I will spend more time with you, Lord,
ప్రభా, నీతో ఎక్కువ సమయం గడుపుతాను, మీ వాక్యాన్ని ధ్యానిస్తాను,
meditating your word. I will have more fellowship with the brothers, sisters with sisters.
సహోదరులతో ఎక్కువ సహవాసం కలిగి ఉంటాను, సహోదరులతో సహోదరులు.
That way you can come back.
ఆ విధంగా నువ్వు మరలా తిరిగి రావచ్చు.
Jesus loves you.
యేసు ప్రభు నీకు సహాయం చేస్తున్నాడు.
Like the prodigal son father waited, he is also waiting for you to come back.
తప్పిపోయిన కుమారుడు కోసం తండ్రి ఎలా ఎదురు చూశాడో దేవుడు నీ కోసం ఎదురు చూస్తున్నాడు.
He is just telling you, what have I done to you that you are going away?
నీకు చెప్తూ ఉన్నాడు, నీకు ఆ దూరంగా వెళ్ళిపోవటానికి నేనేం చేశాను?
I have loved you with an eternal love.
ఓ ప్రభు, నిన్ను శాశ్వత ప్రేమతో నా కుమారుడు నా దగ్గరికి రా, నా కుమార్తె నా దగ్గరికి రా, నిన్ను పిలుస్తూ ఉన్నాడు.
Come back, my son. Come back, my daughter. He is calling you.